వెనుక కమ్యూనిస్టు త్యాగాలున్నాయని కూనమనేని సాంబశివరావు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే అన్నారు. గత పదేళ్లుగా ఈ దేశంలో వచ్చిన ప్రతి ప్రగతిశీల మార్పు వెనుక కమ్యూనిస్టుల పోరాటాలు, త్యాగాల వల్లనే వచ్చాయని తెలిపారు. కురవి మండల కేంద్రంలో సిపిఐ మహబూబాబాద్ జిల్లా నిర్మాణ సమావేశం డోర్నకల్ నియోజకవర్గ కార్యదర్శి నల్లా సుధాకర్ రెడ్డి అధ్యక్షతన జరగగా ముందుగా పార్టీ పతాకాన్ని రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కెళ్లపల్లి శ్రీనివాసరావు జెండాను ఎగురవేశారు. అనంతరం సమావేశాన్ని ఉద్దేశించి కూనమనేని సాంబశివరావు మాట్లాడుతూ శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న ఏకైక పార్టీ సిపిఐ అని, మన పార్టీ నాయకత్వం నిరంతరం ప్రజా సమస్యలు పరిష్కరించడానికి నిస్వార్థంతో పనిచేసే ప్రతి గ్రామంలోనూ పార్టీని విస్తరింపచేయాలని, బీఆర్ఎస్ ఖాళీ అవుతున్న నేపథ్యంలో మనం ఆ స్థానాన్ని భర్తీ చేసుకోవాలని, రాబోయే రోజుల్లో పొత్తుల కోసం వెంపర్లాడాల్సిన స్థానిక సంస్థల ఎన్నికల్లో మన పార్టీ క్రియాశీలకంగా పాల్గొనడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని దశానిర్దేశం చేశారు.
ఏదన్నా బాధ వస్తే కమ్యూనిస్ట్ పార్టీకి చెప్పుకుందాం. ఇక్కడ మీ దగ్గర ఉన్నాడు, నాకు తెలిసి అజయ్ ఫీల్డ్ వర్కర్ అనుకుంటున్నా. ఏదైనా సమస్య వస్తే అజయ్ అన్న దగ్గరికి పోదాం అంటారు, లేకపోతే విజయ అన్న దగ్గరికి పోదాం అంటారు. అంటే ఇక్కడ మహబూబాబాద్ వరకు చెప్తున్నాను, ఇంకా రావాలి, ఇంకా రావాలి మహబూబాబాద్ అంటే ఎవరికి పేదాడికి కష్టం వచ్చినా లేకపోతే అన్యాయం జరిగినా ఆడి చూపు, మనసు, వాడి నజర్ సిపిఐ ఆఫీస్ మీద పడాలి. ఆ విధంగా పోరాట పార్టీగా మన పార్టీ అవ్వాలి. నీకు పోయేదేమి లేదు, పోతే ఏం పోతాయి? సంఖ్యలు పోతాయి. పోతే బానిసత్వపు సంఖ్యలు పోతాయి, బానిసత్వపు ఆలోచనలు పోతాయి. వస్తే విప్లవ జ్వాలగా నువ్వు ఒక విప్లవ ఎర్ర జెండాగా మిగులుతావు. ధైర్యంగా, ఇంకా నేను పెద్దాన్ని అయిపోయా, ఎందుకని.